చిచా హాయ్. ఈరోజు మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ వారం కదా, నీళ్ళు పడిపోతా చూడు.
కర్ర తీసుకోవాలి. ఇది తాకం తెలుస్తుందిరా.
వాళ్ళ నాన్న ఆడికి వెళ్ళి ఇట్లా
వాళ్ళ నాన్న ఉంటే మన
పేట
తెస్తే దాని మీద ఈ పటాలన్నీ
పేట అంటే చిన్న ఈ ముక్కాలు ఈ పీట చిన్న పీట చక్కదే.
ఎంత ఎత్తు కాకుండా అది
ఆహా.
అదైతే బాగుంటుందమ్మ, కింద పెట్టుకుంటుంది.
రేపు తీసుకుపోతుందా? రేపు వద్దు.
రమ్మం స్వామి, ఎందుకు దీనికి పాటన తగ్గించుకోవాలి కదా.
వాడు వాడిని ఎవరన్నా ఇటు తీసుకెళ్తే వెళ్తాడు. నువ్వేం చేస్తున్నావు? దోసకాయ పచ్చడా?
అర్జుడు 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 ఆ చెడికేసింది చూడు.
అయ్యే వాడికి నిద్ర వచ్చింది. ఆ పేట తీసుకొస్తా స్వామి. అసలు ఇప్పుడే కదరా వచ్చినా.
సాయికి వాడికి వస్తాడా? అమ్మ అమ్మ
దామ్మా దారా.
హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళి రెడీ, కాసేపు పని చేసుకోవాలి.
అది చూడు.
అరే నాకు ఒకటి ఇయ్యండి. చిల్లులు గిన్నె అది కొత్త కొట్టాల తిప్పి కొట్టాలి. నేను పిస్తలేండి ఇంకా తగ్గించి
పప్పు నాలుగు గారెలను,
అయ్యలే
పులిహోర, పొంగలి
పులిహార, కూరలు.
పొంగలి అవన్నీ దేవుడి కాడ ఏమేమంటే ఆకులు ఇరవై ఒకటి, అరటికాయలు ఇరవై ఒకటి, ఒక్కసారి రూపాయి ఇది తెచ్చారా?
అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఆనికి చూపిస్తాను.
ఒక్కలు తెచ్చారు ఇరవై ఐదు ఐదు రూపాయలు ఉంటలా ఆ ఇరవై ఒకటి పసుపు కత్తి కలిపి ప్యాకెట్లోది అవి ఒక ముద్దలు, చిన్న చిన్న ముద్దలు ఒక ఇరవై ఒకటి, ఖర్జూరాలు ఒక ఇరవై ఒకటి, ఆకులు ఇరవై ఒకటి, అరటికాయలు ఇరవై ఒకటి, ఎన్ని పళ్ళు అలా పెట్టి దేవుడి కాడ పెడతాను.
ప్యాకెట్ తెచ్చి ముద్దలు.
కొంతవరకు చాలు వేసి పిసికేసి
నా చెయ్యి ఇంకా,
నేను బెస్తలేను, అడుక్కునే వాళ్ళని నేను బెస్తలేను. ఆ గడ్డ
అందుకే నేను బెల్లం మెత్తగా కొడుతుంది.
నా పొయ్యి కాడ నూనె కాగింది, నేను ఏం తెట్టా?
పోయిల్లు నువ్వే ఎలా ఏం కావాలి అన్ని
నాకు అవన్నీ ఇయ్యి
ఇచ్చింది రేపు
ఇచ్చా, ఇంకేం లేదు.
లే సాయిగా, కాసి నీళ్ళు ఇయ్యాలా చిప్పురేకు
వేయటమే, రేపు అన్ని ఇస్తా.
నేను ఇస్తా, నువ్వు పో కూర్చో. నీకేం కావాలో
ఇది తర్వాత పని, నేను నీకు అది చేసేటప్పుడు నేను అందించేదాన్ని.
నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తా.
కాగితం చేతికి నీళ్లు
నీళ్ళు
ఏం కావాలి చెప్పు.
అంతేనా?
తగరం కాగితం అంటే
చిల్లులు గిన్నె
ఇదిగో నాయన ఇంకా నీళ్ళు అంటే
బండి పోయింది కానీ కాసేపు ఉండని కట్టేవాళ్ళు నాన్న వచ్చిన కానీ ఆడేమో అమ్మ మమ్మల్ని పంపించిందంట. అమ్మ నాన్న తీసుకొచ్చాడంట, నాన్న తీసుకొచ్చాడంట.
లేదా చిల్లులు గంట
తీసుకో. చిల్లులు ఏంటను అదే స్టీల్ దీని మీద మూత కూడా ఉంది.
గాడిలోను పూర్ణాలు ఇందులో పెడితే సరిపోతుంది.
అమ్మాయి ఫస్ట్ మూత పెట్టమంటాడు కదా,
అప్పుడు ఆయన చెప్పినప్పుడు మూత తీసుకుంటాడు.
తీసుకుంటాడు అంతే. అదైతే దాంట్లో ఇది ఇరుగు ఇరుగాలి చిల్లి
మొత్తం అదేనా గారెల పిండి?
ఉందమ్మా, అడుగు అందులో ఉంది.
దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసారా?
రాత్రి వచ్చింది.
ఒక నాన్న కూడా వద్దంటే, నాన్న కూడా వద్దంట,
వాడికి ఏం తెలుసు వెళ్ళకూడదని? వాళ్ళ నాన్న ఆడ పెట్టుకొని చూడాడు.
వద్దంట.
నాన్న కూడా వద్దంట. ఒళ్ళు పగిలి జరగోగా ఎక్కువ చేస్తున్నావు.
పోమా పో, నువ్వు వత్త పెట్టెత్తుకోరా.
నన్ను అక్కడ ఉన్న నీకుండా ఏడ్చుకొని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ?
ఏమి తెచ్చా? దారపండేది
అయ్యి నేను కాదు వస్తుంది, సాము వచ్చి తెచ్చింది, నేను అట్టు తెచ్చాను, ఆడ తెచ్చాను.
ఇప్పుడు తిడతాడు నా.
ఇటు తెత్త
ఎందుకు వచ్చాను? ఏడ కొట్టు తీరుగా
ఏడ తెస్తా?
కొత్త కొట్టు కానీ అనంత కొట్టు కానీ.
తెస్తావా?
తీసుకుంటది.
డబ్బులు
నా స్వామి ఎటు అదే ఎటు
అరే ఫోన్ పడేసాడు
చిన్నదా పెద్దదా? అమ్మమ్మదా?
వాడు. చూడు, నేను వీడియో తీయకుండా వాడు నన్ను తీసుకుపోయాడు.
ఓ చాయ్ ఇది ముద్దు పెట్టానికి ముద్దు పెట్టు. నాకేమే మధ్యాహ్నం బండి ఇంకా అసలు ముద్దు పెట్టకుండా తిరిగించి తెంగాడు.
పోందమ్మా, నాకు అన్ని దాన్ని వెళ్ళి.
పువ్వు పెడతాదా? పువ్వు పెడతాదా?
ఏం చేయమంటా,
అమ్మ పెట్టితే బయటికి పోయి అలా పోయాను అసలు.
వాడికి నీళ్ళు పోయాలిగా. నువ్వు పడతావు.
అమ్మ బాగానే.
ఉమా ఇదిగో ఈ పువ్వు నువ్వు పెట్టుకో.
అ- అప్ప కాదు అది, మా వాడికి అప్ప అంటే అప్ప అమ్మమ్మ ఇచ్చింది పా, అమ్మమ్మ ఇచ్చింది పప్ప.
ఆడుండే పోయి ఇంట్లో ఉండే లేదు
అబ్బా కొట్టుకెళ్ళి రావాలంట.
దారకుండా కావాలి.
మా పులిహార పెట్టమ్మా వాడికి. పెట్టిద్దిలే, అమ్మమ్మ పెట్టిద్దిలే. కానీ దారకొండము ఊతులు పెట్టేసా.
నడ్డాం కాదు,
కొట్టుకు పంపిస్తుంటివే.
తొందరరా సుశాంత్, నువ్వు కూడా వెళ్ళమ్మా, అమ్మ వెళ్తుంది.
దా
వాడెందుకులేవే
తొందర రండి, పో పో, తొందరగా వెళ్ళు.
కొట్టుకెళ్ళొద్దాం.
చెప్పు పాపని.
ఎంత పేడము. ఎవరమ్మ నువ్వు? ఓరబ్బాయి నువ్వు? సుశాంత్ వా? సరే వస్తున్నా వస్తున్నా.
కొత్తులు ప్యాకెటాను.
దారకొండ
ఇందామా ఎక్కు,
టిలారి టిల్లు డలారి డల్లు.
వెళ్ళింది.
ఏందంట?
కూర్చో. ఏమా కూర్చో, కూర్చుంటేనే లేకపోతే నేను ఇది కూడా పట్టుకో, డబ్బులు కూడా పట్టుకో.
మలుపు వాకేడు ఉందిగా, తొందర
ఏ కొట్టు తీసింది?
బండి పట్టుకో.
బాయ్.
బాయ్ మా, బాయ్. అయ్యా అయ్యా అయ్యా.
ఈ మధ్యలో చుట్టూ
ఆ నాలుగు వైపులు కట్టి ఇంకా కట్ కట్టలేదు.
కడతా కట్టినాక చేసుకుందాం కానీ కింద అది అట్టయితే నువ్వులే వల్ల కాదు. ఆడపిల్లకి వేయకూడదు,
ఈకూడదా? ఏంటిది
నాన్న సాయికి తీయించాలి.
నువ్వులా?
దాదాపు ఇది ఆడపిల్లకి మనకే సంబంధం, మగబిడ్డ అయితే ఇష్టం.
ఉమ్, ఉమ్. అమ్మ అంట. నే- నిజంగా అసలుకి
నాకు రెండో పని ఇదే. అమ్మో అమ్మో అమ్మో
నీళ్ళు లేవు, నీళ్ళు పోసుకో.
అసలు నీళ్ళు పోయి ఆడకుండా తలకు పోయి నోమైతే మంచిది.
పోద్దా ఇప్పుడు?
ఇప్పుడు పోయి బ్యాగుడు వచ్చేటప్పుడు బ్యాగుడు వచ్చాడు తొలగ పోసుకోము,
వస్తుందా? ఆ.
తలపై కొట్టుపా. నీట్గా సర్ది పెట్టావు. నువ్వేనా సర్దింది? నేనమ్మా.
రానే అసలు రావు.
ప అవతల పా పా ఆమె ఎందుకంటే పా.
మా నాన్నగా అయిపోయింది, పోలే.
ఈ ఫ్యాన్ తగిలిద్దేమో అని భయం.
తగలదు, ఫ్యాన్ తగిలి చెయ్యి పైకి ఎత్తి తగిలిద్ది కానీ.
మీ తలవా మా తలవా
నాకు పెట్టమ్మా. పట్టు.
ఫోను తాతకి ఫోని. ఏంది ఏం చేశారు? నేను వెళ్ళినాక
పులిహోర
పులిహోర చేశారు. ఏం మజ్జిగ
ఇక్కడికి రా.
గారెలు అవి సాంగ్ కిందకి, అందుకే ఇరవై ఒకటి ఇరవై ఒకటి పూర్ణాలు.
ఈ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ సాంగ్ పూర్ణాలు ఇంట్లోకేమో ఇగో ఇక్కడ ఉన్నాయి.
సాంగ్ సపరేట్గా తీసి పెట్టింది.
ఇవి ఇంట్లోకి
అవి సాంగ్కి ఇంట్లోకి.
పూర్ణాలు, గారెలు.
ఉమ్.
అది పప్పు చారు పెట్టాలి. ఇంకా కూరలు ఉన్నాయి.
కూరలోన్లా
ఇంకో దోసకాయ పచ్చడి, దోసకాయలు కోసి పెట్టాము, పప్పు వండాం.
నువ్వేం చేస్తున్నావు? పప్పు పెట్టా.
సాంబారు, వంకాయ కూర, దోసకాయ పచ్చడి చేయాలి.
పంపించానా? ఎవరు వస్తారు?
ఏంటిది?
నాకేం హుషారు లేకపోయా రావడానికి.
పొంగల్ పెట్టినా?
అన్నీ చేశారు చేయడానికి.
తీ.
కందిపప్పు
ఇప్పుడేనా?
ఇప్పుడే
కుర్చీ కూర్చోడానికి, కుర్చీ
నేను నాకు పూర్ణం అంటే చాలా ఇష్టం.
గారెలు పూర్ణాలు పెట్టుకుని
అవునా?
ఒక్కడు కూడా వదలదు అసలు, నీట్గా వచ్చి.
తప్పు అంటావు, తప్పు అంటావు, నిన్ను అనకూడదంట. ఎవరు ఎవరినంట? అది అమ్మ వాళ్ళు అంటాడంట.
హాయ్ అండి,
బాగుంది.
చెప్పు.
సారీ.
మమ్మల్ని ఉపవాసం ఉంటారు ఈరోజు అంతా. సాయంత్రం చుక్కలను చూసి తింటారు కదా.
అంతే.
నేను.
హాయ్ హాయ్.
ఏం పేరు ఏంది ఆయన పేరు? ఏంది ఆయన ఏమంటాడు? ఏంది అమ్మయ్య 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 ఏమన్నాడు?
నిన్ను ఎవరు కనిపెట్టారమ్మా నీకు? ఏమన్నాడు?
నువ్వేమన్నా?
నువ్వేమన్నా? చూడు చెప్పు, నిన్ను ఎవరు కనిపెట్టారు నీకు?
వాడు కూడా ఏమన్నాడు?
ఏమన్నాడు? చూడు, హాయ్ అంట.
ఆహా, అమ్మయ్య అంట ఆ అన్నాడంట. ఆ అని ఇది కూడా అన్నాడు.
అది అది హాయ్, ఇది హాయ్.
బరే బరే
మరి పరిచిదే
వాడు
పా, ఆ పంచలు ఆడుకోపా. అదిగో తాతలు పంచలు ఆడుకోపా. పా పద చాయ్ పా పదా.
అమ్మయ్య అరే అమ్మయ్య వస్తున్నాడు. సాయికి అమ్మయ్య ఎక్కడికి వచ్చాడు?
ఆడే ఉన్నాడు.
నువ్వు ఏమన్నాడమ్మా? నువ్వేమన్నా? నువ్వు కూడా ఆయన్నా.
ఎంతసేపు వచ్చాడు చూడన్నాయి.
లేడే ఏంది వస్తున్నాడు అయిందా అన్నాడు.
నువ్వు సాంబార్ కాస్తున్నావు.
ఇంకేమున్నాయి మా కూరలు చేయాల్సినవి? ఈ దోసకాయ పచ్చడి ఒక్కటి, ముద్దపప్పు. ఏం పచ్చడి మా?
వాళ్ళ నాయన ఊళ్ళో పడేది.
రే రే దూడతుంది పక్కన ఆడ ఉండి దూడ పక్కన. నా పని నీ అని ఇదేనా కాయటం కోసారా? చూడండి అసలు ఈ పొట్లకాయ చెట్లు మూడు చెట్లు పొట్లకాయ చెట్లు. అసలుకి కర్రీ అది పడతావు పడతావు పడతావు. సరే వద్దులు.
మంచి మంచి లతురమున మంచి.
ఇలాంటి నాన్నకి నా టమాటా కాయలు కోసారంటమా?
పచ్చికాయలు ఉన్నాయి ఇప్పుడే.
కోసా?
నేను
ఇదే ఫస్ట్ కోత.
బాగుంది కదా,
బాగుంది. కోసేటప్పుడు నన్ను పిలు.
సరే దోసకాయ పచ్చడి చేశారు, పప్పు చారు పెట్టా.
నాన్న మనుషులండి
పప్పు చారు.
పూలు పెట్టుకో. ఏంది చేస్తున్నదని చూస్తున్నాడు.
చూస్తున్నా.
అమ్మ బాగుందయ్యా.
నీళ్ళు కావాలంటే గిన్నెలో ఉండి.
చిన్నవచ్చు
మొలగాలి చెయ్య
ఇంకో చెయ్యి కావాలమ్మా.
చెయ్య.
ముందుకని జరుగు నాన్న. ఇక అమ్మమ్మ కాడ ఉండు.
కట్టాల్సింది.
ఉండాలట.
బాగుందంటే పైన అయితే ఏదైనా.
కొంచెం కడితే అట్లా పందిరాలు ఉండేది.
దాని దానం పెట్టేవాళ్ళం తాతలు.
మన కోంట వాళ్ళు అట్నే కట్టారు పందిరాలు.
సంప్రోక్తో వాగర్ధో ప్రతివర్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
పసుపు మొక్కకి పసుపు పూసి బొట్టు పెట్టి పువ్వు పెట్టు.
నమస్కారం చేసుకున్నాను. అక్షంతలు వేసి నమస్కారం చేసుకున్నాను. ఓం దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానా ధేనుర్వాగస్మానుపతుష్టుతైతో అయం ముహూర్తస్సు ముహూర్తాసు. గోవిందాయ నమః. నమస్కారం చేస్తూ చెప్పండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరియే నమః.
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రసన్న అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరియే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షంతలు వాసన చూసారంటే ఓం ఉత్తిష్టంతో భూత విజాచాయతే భూమివారకాయే తేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభి. ఇక్కడ పట్టుకోండి. ఓం భూ ఓం భూ జ్యోతిరసం బ్రహ్మ భూర్భువస్సురా ఓం. నమస్కారం చేసుకోండి. అద్య ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వర మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణ కావేర్యో మధ్యప్రదేశే స్వగృహే సమస్తాన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే కార్తీక మాసే దశమే తిథౌ సోమవాసర తిథౌ శుభ నక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ తిథౌ.
అద్య ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య కృష్ణ కావేర్యో మధ్యప్రదేశే స్వగృహే వర్తమాన
అంతే.
చెప్పండి.
చెప్పు
వాళ్ళ వాళ్ళ మనకి ఎక్కదమ్మా.
వాళ్ళ పెళ్ళి అయిపోయింది, వాళ్ళ మీద గోత్రం మీ దాకా రాదు.
బ్రహ్మయ్య బ్రహ్మయ్య కోటేశ్వర పూర్ణ హేమలత హేమలత
బ్రహ్మయ్య నామధేస్య కోటేశ్వరమ్మ నామధేస్య పూర్ణ నామధేస్య హేమలతా నామధేస్య పూజా నామధేస్య.
పూజ
చెప్పండి.
నాలుగు
మమ కుటుంబక్ష క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి మమ గ్రామేణ వ్యవసాయైః పాడి పంట అభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి మమ గృహేణ చ
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఇత్యర్థం శ్రీ మహాగణపతి మమ గ్రామీణ వ్యవసాయ పంట అభివృద్ధ్యర్థం శ్రీ మహాగణపతి మమ
మాయ్
ధన కనక వస్తు వాహనాది
ధన కనక వస్తు
తాంబూలం పెట్టు,
అభివృద్ధ్యర్థం శ్రీ
అభివృద్ధ్యర్థం శ్రీ
తాంబూలం పెట్టాలా?
గంగా పార్వతి సమేత శ్రీ కేదారేశ్వర స్వామి శ్రీ మహాగణపతి అష్టోత్తర శతనామావళి పూజాంచ ఆనంద పూజాం కరిష్యే.
గంగా పార్వతి సమేత శ్రీ కేదారేశ్వర స్వామి శ్రీ మహాగణపతి అష్టోత్తర శతనామావళి పూజాంచ
దండాకి తీయండి. కరిష్యేన పరిసమాప్యర్థం శ్రీ మహాగణపతి తదంగ కలిశారాధనం కరిష్యే.
తాంబూలం
అరటికాయలను తాంబూలం పెట్టలేదు ఆయన.
ఓం
గౌరీదేవి ముందు పెట్టాలా?
ఓం శ్రీ మహాగణపతయే నమః.
కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాసితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృ సమాసితః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో పుష్పాక్షం సమర్పయామి. ఇప్పుడు ఆకుతో ఇద్దరు పట్టుకుని తిప్పుతా ఉండండి లోపల. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణపతయే నమః. దేవుని చూడండి. దేవం సంప్రోక్ష పుణ్యమిత్రులు కొని అనిమిత్రులు. ఓం శ్రీ మహాగణపతయే నమః. దేవం ఆత్మానం సంప్రోక్ష. ఓం శ్రీ మహాగణపతయే నమః. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
చేతులు లేకపోయావు.
చేప
గట్టిగా ఉంది అసలు చూడు, మూడు చేపలు కాయ.
పీస్ ఎలా ఉంది?
ఆ కొబ్బరి నూనెతో ఈ నైవేద్యాల మీద అన్నింటి మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ జ్యోతిరసం బ్రహ్మ బ్రహ్మ భూర్భువస్సురాపవం శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః అని చెప్పండి. ఇది నారికేల కదలీఫల క్షీరాన్నము క్షీరాన్నము గారెలు పూర్ణాలు మహానైవేద్యం సమర్పయామి.
హరిఫలం క్షీరాలు క్షీరాలు గారెలు పూర్ణాలు సమర్పయామి.
చూపిండి అసలు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మళ్ళీ మోహన్ నీళ్ళు తీసుకుని మూడు చల్లండి. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయ నైవేద్యం చుట్టూ నీళ్ళు చల్లండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః ఇది మహానైవేద్యం సమర్పయామి. నైవేద్యం చ ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి. సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ నారాయణ నమోస్తుతే. లక్ష్మీదేవి నమో నమః. ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః. ఇది నారికేల కదీప మహానైవేద్యం సమర్పయామి. ఇది నైవేద్యం చ ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి.
సైకిల్ చేస్తారంటే
వద్దు.
పెయ్యి అక్కడ సోమవారం కట్టండి.
బండి వచ్చిందా?
ఓం శ్రీ మహాగణపతయే నమః. ఇది నారికేల కదలీఫల మహానైవేద్యం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాంజనం దర్శయామి. నమస్కరోమి. నమ పార్వతీపతే హర మహాదేవ. అప్పుడు ఆ ఇద్దరు కుమార్తెలు, ఓ తండ్రి గారు, మీరు మాకు అనుమతి ఇస్తే చాలు, అయ్యే మాకు పదివేలు అని ఆ తండ్రి గారి దగ్గర అనుమతి తీసుకుని అడవికి వెళ్ళి కట్టి కొట్టుకుని వచ్చి ఆ కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బుతో వస్తువులు కొనుక్కొని స్వామివారికి పూజ చేసుకోవాలనుకుని అనుకుంటూ ఉంటారు.
మీ నాన్న కాబట్టి అది చెరుకాసం తీసుకో. నువ్వు మెల్ల వేసుకో, దాన్ని
అప్పుడు వాళ్ళు అడవికి వెళ్ళి కట్టి కొట్టుకుని వస్తూ ఉండగా ఒక చోటన అలసిపోయి విశ్రాంతి కోసం ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటా ఉంటారు. అప్పుడు కొంతసేపటి తర్వాత పెద్దదాని అయిన పుణ్యవతికి ఒక ఆలోచన వస్తుంది.
నువ్వు దానికి బెజ్జం ఉంటది, బెజ్జంలో దూంచి ముడేసుకో.
ఏమని అంటే, నేను మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఎప్పుడు కట్టలమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఎప్పుడు మనం సామాన్లు కొనుక్కో పూజ చేసుకుంటాము, కనుక ఇక్కడే పూజ చేసుకుందాం అని చెల్లికి చెప్పి ఒప్పించుకొని అక్కడే ఉన్న మర్రి ఆకులు తీసుకొని తమలపాకుల్లాగా, మరి కాయలేమో ఒక్కల్లాగా, మరి పండ్లనేమో అరటి పండ్లలాగా, మరి ఓడలేమో తోరములు అనుకొని దుమ్ము ధూళితో పసుపు కుంకుమలు అనుకొని అక్కడ ఉన్న ఇసుకతో కలిసములు చేసుకొని పూజ చేసుకొని లేచి ప్రదక్షిణాలు చేసి కళ్ళు తెరిచి చూసే టైంకి ఆ స్వామివారి యొక్క మహిమ వల్ల అక్కడంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోయి ఉంటుంది.
వద్దు వద్దు, ఇది చూడు,
అది చూసి వాళ్ళు సంతోషించి వాళ్ళ తండ్రి గారికి చూపింగా వాళ్ళ తండ్రి గారు కూడా మిక్కిలి సంతోషిస్తారు.
చింత ఊరికేస్తున్నాను.
అది మొదలుకొని వాళ్ళు ప్రతి సంవత్సరం కేదార్ స్వామిని నోచుకుంటూ ఉంటారు. ఒక రోజున వాళ్ళు నోము నోచుకుంటూ ఉండగా ఇద్దరు రాకుమారులు వివాహానికై కన్యల్ని వెతుక్కుంటూ పలు గ్రామాలు తిరుగుతూ ఉంటూ ఉంటారు.
బాయ్.
వీళ్ళు ఆ రాకుమారులు ఇద్దరు ఈ వైశ్యుడి ఇంటి దగ్గర ఊర్లోకి రాగానే, వీళ్ళ ఇంటి దగ్గర రాగానే ఆ స్వామివారి మహిమ వల్ల ఆ రాకుమారులు ఇద్దరికి దాహం వేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లోకి వెళ్ళి దాహం తెచ్చుకుని వెళ్దామని చెప్పి ఆ ఇద్దరు రాకుమారులు ఇంట్లోకి రాగానే అక్కడ పుణ్యవతి భాగ్యవతులు ఇద్దరు నోము నోచుకుంటూ ఉంటారు. అది చూసిన రాకుమారులు ఇద్దరు ఆ నోము అయ్యేంత వరకు ఉండి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్దామని చెప్పని అక్కడే కూర్చొని ఉంటారు. ఆ పుణ్య ఆ ఇద్దరు అక్క చెల్లెలు నోము అయ్యేంత వరకు ఉండి వాళ్ళు ఇచ్చే తీర్థ ప్రసాదాలను స్వీకరించి భోజనం చేసుకుని వెళ్తూ వెళ్తూ ఆ వైశ్యునితో ఇలా అంటూ ఉంటారు, మేము పలానా దేశపు రాజకుమారులము, వివాహానికై కన్యలు వెతుక్కుంటూ పలు గ్రామాలు తిరుగుతూ ఉన్నాము, మీకేం అభ్యంతరం లేకపోతే మీ కుమార్తెలు ఇద్దరు మేము వివాహం చేసుకుంటామని చెప్పని చెప్పగానే అప్పుడు ఆ వైశ్యుడు అంతకంటే భాగ్యమా ప్రభు అని చోళ రాజ్యం వెళ్ళే రాజ్యానికి ఏమో భాగ్యతనిచ్చి భూపాల భూపాల రాజ్యానికి ఏమో భూపాల పెళ్లి చేస్తారు. వాళ్ళు వాళ్ళ రాజ్యానికి పంపిస్తూ ఉంటారు, ఇచ్చి వివాహం చేసి వాళ్ళ వాళ్ళ రాజ్యానికి పంపిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ రాజ్యానికి వెళ్ళి సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరికి చెరొక మగ సంతానం కలుగుతూ ఉంటుంది. అలా చేస్తుండగా కొంతకాలానికి చిన్నదాని అయిన భాగ్యవతికి ఆలోచన వస్తుంది. నా దగ్గర ఏమని అంటే నా దగ్గర ఇంత డబ్బు, నగలు, ఐశ్వర్యం, రాజ్యము, సైన్యం అంతా ఉంది, ఇంకా ఈ నోములు నేను నోచుకోవాలా, ఈ ఉపవాసాలు నేను ఉండాలా అని చెప్పని డబ్బు ఉందని అహంకారంతో నోము నోచుకోకుండా తన దగ్గర ఉన్న తోరాలు తీసి పడేస్తుంది. అప్పుడు స్వామివారికి ఆగ్రహం వచ్చి వీళ్ళు అష్ట కష్ట ఐశ్వర్యాలు అనుభవించాలని చెప్పి శాపం పెడతారు. కొంతకాలం తర్వాత వాళ్ళు వాళ్ళ రాజ్యము కోల్పోతారు. అలాగే తన భర్త కూడా తన ఇంట్లో నుంచి గెంటి వేస్తారు. అప్పుడు ఆ పిల్లవాడిని తీసుకుని అడే మార్గాన వెళ్తూ ఒక బోయవాడిని ఇంటి దగ్గర సేద తీరుతూ ఉంటది. కొంతకాలం తర్వాత చిన్నది పిలిచి, నాయన కుమార, చోళ రాజ్యంలో మీ పెద్దమ్మ ఉంటది, మనకి జరిగిందంతా చెప్తే ఆ సహాయం చేస్తుంది, ఆ సహాయం తీసుకుని రా నాయనా అని చెప్పిన పిల్లవాడిని పంపిగా ఆ పిల్లవాడు చోళరాజ్యం వెళ్ళి వాళ్ళ పెద్దమ్మ ఇలా జరిగిందని చెప్పని చెప్పంగానే ఆ పెద్దమ్మ ఒక మూటలో డబ్బు నగలు పెట్టి పంపిస్తూ ఉంటది. స్వామివారు శాపం వలన అక్కడికి డేగ రూపంలో వచ్చి ఆ మూటను తనుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ పిల్లవాడు ఏడ్చుకుంటూ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పంగా పెద్దమ్మ ఈసారి గుమ్మడికాయలు తెప్పించి ఆ గుమ్మడికాయల డబ్బు నగలు పెట్టి పంపిస్తూ ఉంటది. స్వామివారి మహిమ వల్ల అక్కడికి పులి రూపంలో వచ్చి ఆ పిల్లవాడిని భయపెట్టి ఆ గుమ్మడికాయ నోట కట్టుకుని వెళ్తారు. పిల్లవాడు బోర్ నేర్చుకుంటూ పెద్దమ్మ మళ్ళీ ఇట్లా జరిగిందని చెప్పని చెప్పంగానే ఆ రూట్లోకి ఎందుకు వెళ్తున్నావు నాయనా, ఈసారి వేరే రూట్లోకి వెళ్తువు అని చెప్పని ఈసారి మట్టి కొండని తెప్పించి అందులో డబ్బు నగలు పెట్టి అందులో పైన మట్టి పోసి కప్పేసి పిల్లవాడిని వేరే మార్గాన్ని పంపిస్తూ ఉంటుంది. సోమవారం తెలియకుండా ఉంటుందా? ఆ సోమవారం మహిమ వల్ల వాళ్ళు అష్ట కష్టైశ్వర్యాలు పడాలని చెప్పని కష్టాలు అనుభవించాలని చెప్పని అక్కడికి బ్రహ్మరూప రాక్షస రూపంలో వచ్చి ఆ పిల్లవాడిని మొచ్చబయట చేసి ఆ పిల్లవాడి దగ్గర డబ్బు నగలు తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు భాగ్యవతి అనుకుంటూ ఉంటుంది, ఏంది నా కుమారుడు వెళ్ళి చాలాసేపు అయినది ఇంకనూ రాలేదు ఏమిటయ్యా అని చెప్పని మార్గ మధ్యలో వెతుకుతూ ఉండగా అల్లంత దూరంలో పిల్లవాడు పడిపోయి ఉంటాడు. అప్పుడు భాగ్యవతి ఆ కుమారుని దగ్గరికి వెళ్ళి, నాయన కుమార ఏమైంది బా అని చెప్పని అప్పుడు సోమవారం వేడుకుంటూ ఉంటుంది. ఏమని అంటే పరమేశ్వర ఈశ్వర ఉమామహేశ్వర స్వామి నువ్వే దిక్కయ్యా అని చెప్పి వేడుకోగా అప్పుడు సోమవారం ప్రత్యక్షమయ్యి పోయి నీకు ఆ రోజున డబ్బు నగలు ఉన్నాయని విర్రవీగి నా నోము నోచుకోకుండా నా తోలాలు తీసి పడేశావు, ఈ రోజు నీకు ఆపద వచ్చిందని చెప్పని నీకు నేను గుర్తొచ్చానా అని చెప్పి అనగానే అప్పుడు భాగ్యవతి, ఓ స్వామి పరమేశ్వర తప్పైపోయింది, నా అపరాధం మన్నించండి, నాకు నా కుమారుడు ఉంటే చాలు, ఇక నాకు ఏమీ అవసరం లేదు, నా కుమారుని బతికించండి అని చెప్పిన సోమవారిని వేడుకోగా అప్పుడు ఆ సోమవారు కనికరించి ఆ పిల్లవాడిని బతికేటట్టు చేస్తాడు. వెంటనే ఆ కుమార్ ఆ సోమవారికి నమస్కారం చేసుకుని ఇద్దరు ఆ కుమారుని తీసుకుని వాళ్ళ చోళరాజ్యమైన వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి అక్క దగ్గర ఉన్న పాత తోరములు తీసుకొని అక్క దగ్గర ఉన్న పసుపు కుంకుమలతో అక్కతో పాటు కూర్చొని ఆ కేదార స్వామి నోము నోచుకుంటూ ఉంటుంది. ఆ నోము అయ్యేంత అయ్యేంత లోపు వాళ్ళే అక్కడ వాళ్ళకి రాజ్యము తిరిగి వస్తుంది. అలాగే తన భర్త కూడా భార్య పిల్లలు ఎక్కడున్నారు అని చెప్పి వెతికి తీసుకెళ్ళడానికి వస్తూ ఉంటారు. ఇది మొదలుకొని వాళ్ళు ప్రతి సంవత్సరము కేదార స్వామి నోము నోచుకుంటూ ఉంటారు. ఇది శ్రీ కేదారేశ్వర స్వామి వ్రత కథ సంపూర్ణం. రెండు అక్షతలు తీసుకొని అక్షతలు కళ్ళ కట్టుకొని కలశము చేసి నమస్కారం చేసుకోండి. అక్షతలు తీసుకోండి, పట్టుకోండి. చెప్పండి. మహ్యం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఇత్యర్థం శ్రీ కేదారేశ్వర అష్టోత్తర శతనామావళి శ్రీ ఓం శ్రీ శ్రీమదః గోత్రోద్భవస్య పౌడిపల్ల గోత్రం నామధేస్య యజమానస్య రవికుమార్ రవిచంద్ర నామధేస్య ధర్మపత్ని అనుకోండి, పద్మావతి నామధేస్య బ్రహ్మయ్య నామధేస్య కోటేశ్వరమ్మ నామధేస్య పూర్ణ నామధేస్య
కషం సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధం శ్రీ కేదారేశ్వర అష్టోత్తర శతనామావళి శ్రీ రవిచంద్ర పద్మ బ్రహ్మయ్య కోటేశ్వరము పూర్ణ హేమలత హేమలత పూజ
హేమలత నామధేస్య పూజిత నామధేస్య. ఇప్పుడు అమ్మాయి పేరు కూడా చెప్పుకోవచ్చు.
సాహిత్య
సాయి నాగ శ్రీ సాహితీ నామధేస్య అంతేనా?
మీ నాన్న పెట్టాడా పేరు?
చెప్పండి. మా ఇంకా ఇంకా
ఇంకేమన్నా
మీ నాన్న పెట్టాడా పేరు?
శ్రీకాంత్,
శ్రీకాంత్,
శ్రీకాంత్ నామధేస్య
సుశాంత్,
శ్రీకాంత్
సుశాంత్ నామ దేవ సుశాంత్ నామ దేవ సుశాంత్ నామధేస్య
పేరు
అంతే.
అంతేనా? చెప్పండి. మమ కుటుంబక్ష వీరమ్మ నామధేస్య అంతేనా?
అమ్మా కుటుంబ
అంతే అంతే అంతే.
ఇంకా చెప్పండి. మమ కుటుంబక్ష క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఇత్యర్థం శ్రీ కేదారేశ్వర మహాగణపతి గంగా పార్వతి సమేత శ్రీ కేదారేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలే పూజాంచ ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
మమ కుటుంబ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి ఇత్యర్థం శ్రీ కేదారేశ్వర మహాగణపతి గంగా పార్వతి సమేత శ్రీ కేదారేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి పూజ ఆనంద కర్పూర నీరాజ సమర్పయామి.
అక్ష చుక్క చేతులు మీరు అక్షతలు అక్కడ వేసి చుక్క చేతులు వేయండి. ఒక నిమిషం ఉండండి.
తాగి
ఆ నీళ్ళు వచ్చేసి అక్షంతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
ఉండు బాబు, అట్లా వెళ్ళకూడదు.
మీరు అక్షంతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అక్షంతలు తీసుకుని ఇద్దరు పైకి లేవండి. అందరు పైకి లేవండి ఒకసారి.
నువ్వు కూడా అక్షరం తీసుకో, పైకి తీసుకున్నావు.
ఓం రాజాదిరాజాయ ప్రస్థసాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామ కామ కామాయ మహ్యం కామేశ్వర why శ్రవణాయ ధాతు కుబేరాజ why శ్రవణాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పురో నమః.
ఇప్పుడే దాన్ని వేసి ఇప్పుడే
అంతశ్చరిత భూతేషు గృహాయాం విశ్వమోధుః త్వం యజ్ఞష్టం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే తదాపజ్యోతిరసాం సంబ్రహ్మో నమః. ఇది అష్టోత్తర శతనామాని ఆత్మ ప్రదక్షిణానంతరం సమర్పయామి. మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ అక్షతలు కళ్ళకద్దుకొని మనసులో కోరిక కోరుకొని ఆ స్వామివారి ముందేసి నమస్కారం చేసుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరతాని చ తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపాహం పాపాత్మాన్ త్రాహిమాన్ కృపయా దేవానేన శరణాగశ్చల ధీమహి. శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః. ఇది గంగా పార్వతీ సమేత శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః.
అక్షంతలు వేసిన
కళ్ళకద్దుకొని మనసులో కోరిక కోరుకొని అక్కడ వేసి నమస్కారం చేసుకోండి.
అక్షంతలు
గంగా పార్వతీ సమేత శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః ఇది అష్టోత్తర శతనామాని ఆత్మ ప్రదక్షిణానంతరం సమర్పయామి.
చేతులు కంకణాలు కట్టుకోండి.
ఓం శ్రీ కేదారేశ్వర స్వామి నమో నమః.
అవి కూడా కట్టాలా?
కడతారు.
సరే రైట్, మంచిది.
ఎక్కడ పోయినా చెబుతాడు పని.
యాడికి వెళ్ళాడమ్మా నాన్న?
దండం పెట్టుకో.
రా.
ఇందా.
స్వామి
తీసుకో.
దూడపోతే నాకు చెప్తే ఎట్టాగా నేను?
చెప్పాను నేను పూసిన
ఉండు స్వామి,
అయ్యో
అసలు వద్దులే.
స్వామి
ఈ
ఇక ఇంటికాడ ఇచ్చిరండి మాలికాడ.
అయ్యే తాంబూలం ఇచ్చి దండం పెట్టుకోండి మళ్ళీ.
అవి ఉండిలే, తాంబూలం ఇస్తే తర్వాత ఐదు ఇచ్చి
ఇట్రా. ఏంది? అవి దండం పెట్టుకోవా?
పగలగొట్టాడు సాయికి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
భోజనం తీసుకో.
అదిగో అన్నయ్య, అన్నయ్యకి దండం పెట్టుకో, అన్నయ్యకి దండం పెట్టుకో, అన్నయ్య కాలికి దండం పెట్టుకో, అన్నయ్య కాలికి దండం పెట్టుకో.
ఎందుకు తాంబూలం ఏడ పెట్టాడు?
అదేంటి
తీసుకెళ్ళు.
తీసుకెళ్తా తీసుకెళ్తా
తీసుకు
ఏం తేడా?
కవర్ ఇస్తాడు,
కవర్ ఇచ్చారు.
కవర్ పెట్టి పర్వాలేదు
కవర్ ఇస్తాడు.
ఉప్పు చూడమ్మా,
రమ్మని పెట్టి.
చూడు, ఆడ బండి లేదు అనుకుంటా,
ఎందుకు లేదు?
ఉప్పు చూడమ్మా, ఉప్పు చూడు
దాంట్లో పెట్రోల్ లేదు. నాకు తెలియదు, నువ్వు చూడు. నా నోరు తీయగుంది, పూర్ణం తిన్నా. నువ్వు చూడు.
కొద్దిగా
నీకేం వద్దులే, నీకేం కూర చేయొద్దు చేస్తా.
చాలే కానీ ఓ టమాటా నాలుగు వంకాయలు ఎత్తే
గోంగూర ఇవన్నీ ఉండను కూరలు అయ్యే గోంగూర లేదు.
మూడు అదైతే మూడు రోజులు ఉంటుంది. ఎండు మిరగా మరి రాలేదంటది.
నిన్న కూడా వచ్చింది కొత్తగా
ఏంటి లేదు బే, నేను తీసుకోవాలి అసలు.
అసలు
పొద్దున కదా నేను తీసుకుంది.
గోంగూర అన్నట్టు రేపు మంచిది జల్దీ.
గోంగూర లేకపోతే రోజు తినవే.
నీళ్ళు ఇచ్చానా?
కడిగా
నువ్వు పడతాడు కదా, పట్టుకోవాడిని. నువ్వు సేమ్ అయితే మా కాలు సేమ్ కాదు, సేమ్ పడతాయి.
వంకాయ తాలి
ఇచ్చో బస్
భాష పడ్డది.
తీసుకెళ్ళమ్మ.
బస్ పట్టలేదు పోలా.
ఒక్కరు సాల్ట్ వేసి కలబెట్టారు. మన మజ్జిగ వేసుకోవట్లేదు అంత వేసి కలబెట్టు.
పెట్టి
దానికి తాలింపు పోయొచ్చు. బండి కూడా
మా దీంట్లో కొంచెం ఉప్పు అంటే తర్వాత
కూర్చున్నాడా? కూర్చో, బస్ పట్టలేదు.
వాత పెడుతుంది అమ్మమ్మ.
నీ ఇష్టం అనుకున్నాడు, లేసావంటాడు.
అమ్మో వాత పెట్టిద్దంటే పెట్టమంటావా వాత? ఇది చూడు.
మా వాడు వాడు ఆయన నుంచి లెగితే నాకు చెప్పు.
అయ్యా మా లేచాడు.
లేసావంటే నిజంగా పెడతా ఈసారి. నీ ఇష్టం.
ఇదిగో అరటి కప్పులు కడ్డీలు దాన్ని తెచ్చుకో.
అదేది ఇంకో డబ్బా ఉండాలి, ఇదంతా నూనె డబ్బా
చూస్తున్నా.
నూనె డబ్బా నేను అందులో పెట్టా.
పెట్టావా? నూనె ఉంది ఎందుకంటే రేపు పొద్దున్న దీపారం చేయాలి కదా.
ఉంది కొద్దిగా ఉంది ఉంది అందులో ఉంది నూనె అందులో పెట్టా తెచ్చుకో.
ఉందా?
పీక్ తీసుకురా, లైట్ అయినా.
దీంట్లో పెట్టుకో.
ఎవరు నేర్పారు నీకట్ట? చిమ్ము అమ్మ నేర్పింది. నేను ఎప్పుడు అట్ట జమ్మలేదు కదరా. అది చూడు నాన్న ముడ్డే.